Hi, hello, నమస్తే friends, welcome back to our channel Telugu Educational Updates. And మనకి వచ్చేసరికి అయితే ఫైనల్గా డిపార్ట్మెంట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి AP EAPCET EAMCET 2025 admissions సంబంధించిన ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారనమాట. అంటే మనకు వచ్చేసరికి అయితే కౌన్సిలింగ్ డేట్స్ అయితే ఫైనల్గా అయితే మనకైతే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇంతకుముందు వచ్చేసరికి అయితే మనకి 17th July అని చెప్పి సో ఒక 3-4 డేస్ బ్యాక్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి అయితే ఫైనల్ నోటిఫికేషన్ అయితే మనకైతే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. మనకు వచ్చేసరికి అయితే ఈ రోజు అంటే 4/7/2025న సో మనకైతే నోటిఫికేషన్ అయితే ఇష్యూ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు మనకు వచ్చేసరికి అయితే రేపు ఏదైతే ఉందో so public of press notes అనేసి మనకు వచ్చేసరికి అయితే పేపర్స్ అండ్ న్యూస్ పేపర్స్లోకి రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసరికి అయితే మనకి వచ్చేసరికి 7/7/2025 ఏదైతే మండే ఏదైతే ఉందో అప్పటి నుంచి 16/7/2025, 16/7/2025 వరకు మనకైతే రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ క్యాండిడేట్స్ వెరిఫికేషన్స్ కోసం అయితే సో మనకు వచ్చేసరికి అయితే 7th ఏదైతే ఉందో మండే నుంచి సో 17th వరకు అయితే మనకైతే అవకాశం అయితే ఇచ్చి ఉన్నారనమాట. సో ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకోవాలో అండ్ అదే డేట్స్ వరకు మనకు వచ్చేసరికి రిజిస్ట్రేషన్ ఫీజు అయితే కట్టించుకుంటున్నారు. అండ్ దాంతోపాటు వెబ్ ఆప్షన్స్కి ఎప్పుడు డేట్ అనేసి అయితే 10th/7/2025 నుంచి 18th/7/2025 వరకు అయితే మనకైతే ఇచ్చారనమాట. And change of web options వచ్చేసరికి 19/7/2025 వరకు అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు రిలీజ్ వచ్చేసరికి అయితే 27/7/2025 వరకు సో మనకైతే ఆ రోజునైతే రిలీజ్ చేస్తారనమాట. And self joining and reported వచ్చేసరికి అయితే 23rd నుంచి 26 వరకు రిపోర్టింగ్ అండ్ సెల్ఫ్ జాయినింగ్ ఉంటుంది. And attending for classes at college వచ్చేసరికి అయితే 4/8 ఆగస్ట్ 4, 2025లో అయితే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. And candidates are advised to keep the following certificates ready for the verification for web counselling. And web counselling వచ్చేసరికి అయితే మనకైతే వెరిఫికేషన్కి processing fees and online receipt అయితే కావాలి. దాంతోపాటు AP EAPCET 2025 సంబంధించిన ర్యాంక్ కార్డు ఉండాలి, AP EAPCET hall ticket అయితే ఉండాలి. దాంతోపాటు SSC or equivalent marks memo ఉండాలి, ఎస్ఎస్సి మార్క్స్ మెమో పక్కా ఉండాలన్నమాట. Intermediate or equivalent and intermediate marks memo కూడా మనకైతే ఉండాలి. ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో మాకు రాదు కదా బ్రో, మరి ఎలా, మరి ఇంకా టైం పడుతుంది కదంటే మీరు రిజల్ట్స్ చూసుకున్నది డౌన్లోడ్ చేసి పెట్టినా సరే వాళ్ళైతే యాక్సెప్ట్ అయితే చేస్తారనమాట. సో మనకు వచ్చేసరికి 6th class నుంచి మీరు 12th ఏదైతే ఉందో ఇంటర్ వరకు కూడా, ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు కూడా మనకు వచ్చేసరికి అయితే స్టడీ సర్టిఫికేట్స్ అయితే అవసరం ఉంటుంది, లాస్ట్ వీడియోలో చెప్తున్నట్టుగానే. సో మనకు వచ్చేసరికి అయితే ఇంటర్ వరకు 6th class నుంచి ఇంటర్ వరకు అయితే మనకు స్టడీ సర్టిఫికేట్లు అయితే కావాలి. దాంతోపాటు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ ఏదైతే టీసీ అంటాం కదా కాలేజ్ నుంచి, సో అది కూడా మనకైతే ఉండాలి. ఇవన్నీ కూడా మీరైతే రెడీ చేసి అయితే పెట్టుకోండి. సో ఇవి పెట్టుకుంటే మీరు వచ్చేసరికి అయితే మీకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు మీరు ఎస్సీ ఎస్టీ బీసీ అయితే పక్కా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. జనరల్ ఓసీ అయితే వాళ్ళకి వచ్చేసరికి అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. మీకు కనుక ఏదైనా పిహెచ్ కానీ లేదా ఎన్సీసీ స్పోర్ట్స్ గేమ్స్లో ఏదైనా సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా పెట్టొచ్చు. సో వాటి ద్వారా మాకు యూజ్ ఏంటంటే సో మీకైతే మీకు కావాల్సిన కాలేజెస్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే రిజర్వేషన్ అనేది ఉంటుంది కాబట్టి. సో పిహెచ్ పిహెచ్ అన్నట్లనే పీడబ్ల్యూడి అన్నట్లనే స్పోర్ట్స్ గేమ్స్కి సంబంధించిన సో వీటి సర్టిఫికేట్స్ కూడా అవి కూడా ఎడ్యుకేషనల్లోనే ఉండాలి, దాంతోపాటు గవర్నమెంట్కి సంబంధించింది ఉండాలి. అండ్ మీకు వచ్చేసరికి అయితే మళ్ళీ చెప్తున్నాము, అండ్ గవర్నమెంట్ అయితేనే యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఎటువంటి ప్రైవేట్ పెట్టినా సరే యాక్సెప్ట్ అయితే చెయ్యరు. సో కన్వీనర్ ఆఫీస్ అయితే డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉంటే కనుక హెల్ప్ డెస్క్ నెంబర్స్ అయితే ఇక్కడైతే నేనైతే పెడుతున్నాను, ఒక్కసారి అయితే మీరైతే చెక్ it అయితే చేయండి. సో 9 గంటల నుంచి 5 గంటల వరకు వాళ్ళ ఆఫీస్ టైమింగ్స్ ఉంటాయి. అండ్ మళ్ళీ నెక్స్ట్ అసలు వెబ్ కౌన్సిలింగ్ అనేది ఎట్లా పెట్టుకోవాలి, దాంతోపాటు వెబ్ ఆప్షన్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంటే దాన్ బాయ్.